హాయ్ ఫ్రెండ్స్, ఇంటికి దగ్గరలో రేగి తోట అయితే ఉంది. ఆ రేగి తోట దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది కాయలు కూడా సీజన్ ఇదేనంట. అది వెనకాల కనిపిస్తున్నాయి కదా కాయలు, కనిపిస్తున్నాయా? ఇవ్వండి ఫ్రెండ్స్, చూసారా? ఇవన్నీ కాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి, పెద్ద కాయలు. మన రోడ్ల మీద బండ్ల మీద అమ్ముతారు కదా ఆ కాయలు. లాస్ట్ టైం వచ్చాం కానీ సీజన్ ఎండింగ్లో వచ్చాము. ఇప్పుడైతే కొంచెం కాయలు ఫ్రెష్గా బాగున్నాయి. ఇదిగోండి, మోసే తీసుకొచ్చి ఒక మూడు కాయలు తీసుకొచ్చాడు. చూడు ఎంతెంత ఉన్నాయి ఒక్కొక్కటి, చాలా పెద్ద కాయలు ఫ్రెండ్స్. తోటల్లో ఎలాగ మీరు కూడా తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్ టైం ఏంటంటే కొంచెం విత్తనాల దగ్గర కొంచెం పురుగు ఉండటం అలాంటిది ఉండేది కదా సీజన్ ఎండింగ్లో. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కాయలు మాత్రం. చూసారా, ఈ చెట్ల ఆకుల మధ్య నాకు పండిపోయిన కాయ కనిపించింది, అదైతే కోద్దాం ఇప్పుడు. ఇదిగోండి చూసారా ఎలా ఉండాలి పాకానికి వచ్చేసి పండిపోయినట్లు. ఇది కూడా టేస్ట్ చూద్దాం. బాగా ఎండ టైంలో వచ్చాం ఫ్రెండ్స్, చెమటలు మాత్రం బాగా కడుతున్నాయి. ఇక చూసారా, సూపర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.